సార్, జగన్మోహన్ రెడ్డి గారు కృష్ణా జిల్లా టూర్, జనస్పందన.
సహజంగా ప్రతిపక్ష నాయకుడు, హోదా సంగతి తర్వాత మాజీ ముఖ్యమంత్రి, రెండో పెద్ద పార్టీ నాయకుడు కాబట్టి ఆయన వెళ్ళినప్పుడు స్పందన ఉంటుంది. తుఫానుకు నష్టం విపరీతంగా ఉంది, అది కూడా గుర్తించాలి మనం. అంటే ప్రాణ నష్టం అనేది నివారించటము, జాగ్రత్తలు ఇవి పనిచేసినా పంటలు, ఆర్థికంగా ఆస్తి నష్టాలు ఇవన్నీ చాలా భారీగా జరిగాయి. ఇప్పటివరకు బహుశా దానికి సంబంధించిన కేంద్రం నుంచి కానీ ఇది కూడా జరగలేదు. సో సహజంగా రాజకీయ పక్షాలు ప్రజల దగ్గరికి వెళ్ళటం అది జరుగుతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గరికి వెళ్ళటం అన్న ప్రతిసారి అదొక రాజకీయమైనటువంటి రభసకు దారితీయటం. నిన్నటి నుంచి కూడా పోలీసులు 1-2 సార్లు హెచ్చరికలు, అంతకుముందు ఒక వ్యక్తి చనిపోయాడు కాబట్టి మళ్ళీ అనుభవాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నాం, మీరు ఏమాత్రం హద్దు మీరినా కానీ మేము చేస్తామని. ఆయన ఈరోజు పెడన, పెనమలూరు, మచిలీపట్నం ఈ రూట్లో ఈ నియోజకవర్గాల పర్యటన పెట్టుకున్నారు. 10 వాహనాలు, 500 మంది మనుషులు అని ఒక లెక్క సాధారణంగా ఈ మధ్య ఆయన ఎక్కడికి వెళ్ళినా చేస్తున్నారు. Z+ ఇది కూడా ఉంది కాబట్టి భద్రతా రీత్యా, Z+ కాదు భద్రత, ప్రత్యేక భద్రతా ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి. కానీ ఇవన్నీ ఆపడానికి చేస్తున్నారు. జగన్ జనంలోకి వెళ్తే చాలా వస్తున్నారు, భారీగా జనం వస్తారు, స్పందన. Jagan is a crowd puller always, ఆయన క్రౌడ్ పుల్లర్గా ఉంటారు, ఇక అందులో ఇది లేదు. మాట్లాడడం తక్కువైనా కానీ తర్వాత మాట్లాడినా ఏం చేసినా క్రౌడ్ పుల్లర్గా వాళ్ళు వస్తుంటారు. రెండోదేమో వైసీపీ వాళ్ళు కూడా మొత్తం ఫోకస్ పెడతారు, ఎవరికొకరికి చెప్పాలనే ఉద్దేశంతో రైతులు కూడా వస్తారు. దీంతో ఇప్పుడు ఉదయం నుంచి చూస్తుంటే పర్యటన 2 గంటల ఆలస్యం అవడంతో పాటు ఎక్కడికక్కడ మా బండ్లు తాళాలు వేసి వెళ్లకుండా చేస్తున్నారు, అడ్డుకుంటున్నారు, ఆపుతున్నారని వాళ్ళు తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. జగన్ బయలుదేరడానికి ముందే ఆ లోకేష్ అనుకుంటాను నిన్న మీడియాతో మాట్లాడినప్పుడు, ఇప్పుడు పోయి ఏం చేస్తారు, అప్పుడేమో మీరు బెంగళూరులో ఉండిపోయారు, ఈ పద్ధతిలో ఆయన కానీ లేకపోతే కొల్లు రవీంద్ర కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా కామెంట్స్ చేశారు. సరే, మాటకు మాట అనుకోవడం రాజకీయ పార్టీల మధ్య ఉంటుంది, కానీ ఇక్కడ కొంచెం వేడి ఎక్కువ కదా ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి ఈ మధ్యలోనే ఆయన వెళ్ళి కలుస్తున్నారు. ఆయన అనేక ప్రతినిధి బృందాలు లాంటివి, గీత కార్మికులు, రైతులు, మహిళలు వీళ్ళు కలుసుకోవటం, వినతి పత్రాలు ఇవ్వటం, సమస్యలు చెప్పడం ఇది జరుగుతున్నట్టుగా ఉంది. మొత్తం మీద ఒక పొలిటికల్ వార్, జగన్ టూర్ అంటే పొలిటికల్ వార్ అన్నదైతే జరిగింది. ఇప్పుడు తుఫాన్ వార్ అనాలి దాన్ని, ఎందుకంటే తుఫాను నేపథ్యంలో జరుగుతుంది కాబట్టి. ఇదంతా అయిన తర్వాత ఆయన మాట్లాడతారు. రెండోది, ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్, మనుషులు సృష్టించిన ప్రభుత్వం సృష్టించిన విపత్తు, ఇలాంటి కామెంట్స్ జగన్ తీవ్రంగా చేస్తున్నారు. రెండోది మేము చేసాము ఇవన్నీ అని. దీని మీద ఒక ఇది నడుస్తుంది, ఇది సోషల్ మీడియా వార్ కూడా నడుస్తుంది. chandrababu చేసినవి జగన్ చేసినవి అని. నేను అనేది ఏమంటే సహాయం చేయడంలో పోటీ పడండి, కానీ రాజకీయంగా ఒకరికొకరు ఇంతగా చెప్పుకోవాల్సిన పని లేదు. అప్పుడు ఇప్పుడు కూడా ఎంత చేసినా ఇంకా చేయాల్సినవి చాలా ఎక్కువగా ఉంటాయి. దాదాపు ఏం చేయలేదు ఈ ప్రభుత్వం, అప్పుడు మేము అన్ని చేసామన్నట్టుగా ఆయన అప్పుడు chandrababu టూర్లోకి వెళ్ళేవాళ్ళు కదా. కాబట్టి మనం చూడాలి, ఒకటైతే కోరుకోవాలి. ఈరోజు ఇంకొక చిన్న అపశృతి కూడా జరిగింది. ఆ కాన్వాయ్లో ఉన్న వాహనాలు ఒకదాన్ని ఒకటి చేయటం అదృష్టవశాత్తు పెద్ద ప్రధానమైన నష్టం లేకుండా అది జరిగింది.
అవును
అంతవరకు మంచిది, కొంచెం ఆలస్యమైంది. కాబట్టి సజావుగా జరగనివ్వటం అన్నదే చాలా మంచిది. ప్రతిపక్షాలైనా, ఏ రాజకీయ నాయకులైనా, ప్రజా సంఘాల వాళ్ళైనా మేము పరిస్థితిని పరిశీలిస్తామని పేరుని తీవ్రమైన ఇది చేశారు. మీరు ఏం చేసినా ప్రజల నుంచి జగన్ను దూరం చేయలేరు, ఆయన కోసం చాలా ఎక్కువ మంది వస్తుంటే మీరు సహించలేకపోతున్నారు, మీరు అసలు ఏ మంత్రి ఇంతవరకు మొహం చూపించలేదు, కాబట్టి మీరు రాలేదు, మావాడిని రానివ్వట్లేదు, జనాన్ని రానివ్వట్లేదు, మీరు ఏం చేయలేరు అని. కాబట్టి ఇంక ఇది మళ్ళీ యాజ్ యూజువల్ షరామామూలుగా మరొక తుఫాన్ సమరం అనుకోండి ఇది వీళ్ళిద్దరికి మధ్యలో. ఇద్దరు కూడా జాగ్రత్తలు తీసుకుంటారని మనం ఆశించాలి. ముఖ్యంగా పోలీసులు, రాజకీయ ఒత్తిడి ఉంటుంది, ఆ జాగ్రత్తలు శాంతి భద్రతలు అవి చేస్తూనే జరగని వాళ్ళు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుల పర్యటనలు, సందర్శనలు, ఎవరో ఒకరు రెండో వాయిస్ వినిపించాలి కదా. అందరూ ప్రభుత్వం బాగా చేస్తుంది బాగా చేస్తుంది ఇంకేం లేదంటే ఇంకా తెలుసుకునేది కూడా ఏముండదు.
సార్.
కాబట్టి పర్సనలైజ్ చేయకూడదండి నా ఉద్దేశంలో.
సార్.
డిజాస్టర్, న్యాచురల్ డిజాస్టర్ను న్యాచురల్ డిజాస్టర్గా ప్రకృతి వైపరీత్యంగా చూడాలి, కానీ దాని రాజకీయ వివాదమే మారిస్తే అది ఇంకో వైపరీత్యం, అదే అవసరం లేదు.